Hi friends, welcome back to Smilishini channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకున్నాను. సో ఈ డెకరేషన్ ఇదంతా ఏందబ్బా లైట్ సెట్టింగ్ అని అనుకుంటున్నారా? సో ఏం లేదండి, ఇవాళ అయితే మా ఫ్రెండ్ వాళ్ళ కొడుకు పుట్టినరోజు అనమాట. ఫస్ట్ బర్త్డే, చిన్నపిల్లోడు. సో ఆ అబ్బాయి బర్త్డేకి అయితే అమ్మాయి ఇన్వైట్ చేసింది, ఖచ్చితంగా రావాలి అని. సరే మేము బయలుదేరామండి. కరెక్ట్గా ఫుల్ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఒక టూ అవర్స్ దాకా అయితే కంటిన్యూగా వర్షం అనేది పడుతూనే ఉంది. సో ఆగను కూడా ఆగలేదన్నమాట. ఇంటి నిండా అయితే ఫుల్ జనాలు వచ్చున్నారు, అంటే చుట్టాలు అంతా. అదేవిధంగా అయితే అంతా కిందంతా రచ్చరచ్చగా ఉందన్నమాట, అంటే వర్షం పడి. సరే అనేసి వర్షం ఆగిన తర్వాత అయితే మేము బయలుదేరాము. సో మిద్దె పైన అయితే ఫంక్షన్ ఏర్పాటు చేశారు. పైన క్లాత్ డెకరేషన్ అయితే చేశారు, బెలూన్స్ అవి. మనకు అంటే వర్షం పడింది కాబట్టి సో అయినా కానీ తడిచిపోయిందండి. చాలా ఇబ్బంది అయితే పడ్డారనమాట వచ్చిన చుట్టాలు కానీ అందరూ. కానీ ఇంకా తప్పదు, వర్షం పడినప్పుడు ఇంకేం చేయలేం కదా. సో మనకు మనం తెచ్చుకునేది కాదు కాబట్టి అందరం అయితే అడ్జస్ట్ అయిపోయారనమాట. అసలు ముందుగానే సెవెన్ కల్లా అసలు స్టార్ట్ అయిపోయేది, అలాంటిది ఎయిట్ థర్టీ అట్లా అయిందనమాట కేక్ కట్ చేసేలోపు. సో మేమైతే వెళ్ళాము. చూడండి, డెకరేషన్ అయితే సింపుల్గానే చేశారనమాట. అంటే ఎక్కువ మందికి ఏం చెప్పుకోకుండా దగ్గర దగ్గర బంధువుల వరకే చెప్పినట్టున్నారు. సో ఇలా వచ్చి అందరూ అయితే కేక్ కట్ చేసి తెచ్చిన గిఫ్ట్లు అవన్నీ ఇచ్చేసి అయితే వెళ్తున్నారు ఒక్కొక్కరుగా. సో ఆల్రెడీ అయినా కానీ చినుకులండి, పలుచగా అయితే పడుతుంది, కానీ తప్పదు కదా, అంటే మళ్ళీ లేట్ చేసే కొద్దీ లేట్ అయితే అయిపోతుంది. సో అందుకని వచ్చామన్నమాట. ఇదిగోండి బర్త్డే బాయ్. సో తెలియకుండా చాలామంది వచ్చారనమాట. అంటే ముందు స్టార్టింగ్ కేక్ కటింగ్ అయిన వెంటనే అందరూ అయితే గిఫ్ట్లు అయితే ఇచ్చేసి చాలా వరకు కిందకైతే దిగేశారు, ఎందుకంటే వర్షం పడుతుందని. సో మేమైతే కొంచెం కాసేపు పైనే ఉన్నాం అనమాట. కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే, ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా అయితే వీడియో అయితే ఫుల్గా చూడండి.
ఒక్కొక్కరు అయితే వెళ్ళి గిఫ్ట్లు అయితే ఇచ్చేసి ఫోటో అయితే తీసుకొని వచ్చేస్తున్నారనమాట. కేక్ అయితే ఫుల్గా ఏం కట్ చేయలేదు, అంటే తర్వాత కట్ చేశారనమాట. ఇంకా అదేవిధంగా నేనైతే ఒక గిఫ్ట్ అయితే తీసుకొని వెళ్ళాను అనమాట. అది కూడా అంటే బాయ్ అనమాట, అబ్బాయి బర్త్డే అనమాట. సో ఒక గన్ను టైప్ అయితే కొంచెం పెద్దదే అనమాట. ఆ గన్ను అయితే తీసుకొని ప్యాకింగ్ అయితే చేసుకొని తీసుకెళ్ళి ఇచ్చాను అనమాట. సో నేనైతే మన యూట్యూబ్కి అంటే ఫోటో కెమెరాకి అయితే నేను ఫోజ్ ఇవ్వట్లేదండి. ఓన్లీ జస్ట్ మన ఫోన్కే ఫోజ్ ఇస్తున్నా. అంటే యూట్యూబ్లో మనం వీడియో అప్లోడ్ చేయాలి కాబట్టి దానికే అనేసి చూస్తున్నాను. కెమెరా అన్న అది పనిగా ఇట్లా చూడమ్మా అని చెప్పి అనేసి అన్నాడు. ఒక్కసారిగా నవ్వు అయితే వచ్చేసింది అనమాట. సో అలవాటు అయిపోయింది, ఎక్కడికి వెళ్ళినా ఇట్లా మొబైల్లో మనం వీడియోస్ తీసుకోవడము. యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎక్కడికి వెళ్ళినా ఫోన్ అయితే ఇలా అడ్డంగా పెట్టేసి అయితే ఫోన్లో తీస వీడియోస్ తీస్తూనే ఉంటాం అనమాట. సో అది అలవాటు అయిపోయి నేనైతే ఫోన్లో చూసుకుంటా ఉన్నాను. సో అన్న ఒక్కసారిగా అలా కాదమ్మా ఒక్కసారి ఇలా చూడమ్మా అనేసరికి అందరూ నవ్వేశారనమాట. సో ఉన్నంత కాసేపు అయినా మేమైతే కొంచెం ఎంజాయ్ అయితే చేసామన్నమాట. అందరూ వదినలు అంతా వచ్చారు. సో బాబుకైతే గిఫ్ట్లు అయితే ఇచ్చి వాడికి కొంచెం కేక్ అలా తినిపించేసి అలా వచ్చామన్నమాట. సో పైన అయితే క్లాత్తో అండి డెకరేషన్ చేసింది. సో ఈ వర్షం వల్ల ఏంటంటే నీళ్ళన్నీ మనకు అంటే ఎక్కువ అట్లా ఆగిపోయినాయి అనమాట. క్లాత్లోనే ఉండిపోయాయి ఆ గుడ్డలోనే. ఇంకా ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా వచ్చి ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. మన మధ్యతరగతి కుటుంబాలంతా చిన్న చిన్నగా ఫంక్షన్స్ చేసుకుంటేనే చాలా సంతోషంగా ఫీల్ అయిపోతాం అన్నమాట మనము. అంటే ఉన్నంతలోనే మనం సర్దుకుపోవాలి కాబట్టి.
బెలూన్స్తో అయితే డెకరేషన్ చేస్తున్నారు. క్లాత్ అండ్ బెలూన్ డెకరేషన్ చేస్తున్నారు. చాలా సింపుల్గానే చేశారండి. సో అదేవిధంగా ఇంకా మా వదిన వాళ్ళంతా సింగిల్గా వెళ్ళి నిలబడుకొని ఒక ఫోటో తీసేసుకొని ఇంకా వెళ్ళిపోదామన్నారు. సో అనేసి ఒక ఫోటో తీసుకుందామని అయితే ఆగామన్నమాట. ఆ వర్షం కానీ పడకుండా ఉంటే చాలా బాగుండేదండి. అసలు మనకు వర్షం లేకుండా ఉంటే భలే ఎంజాయ్ చేస్తారు కదా పిల్లలు కూడా అంతా అందరూ. సో వర్షం పడవడం వల్ల ఒక్కసారిగా అంటే ఎక్కడ వాళ్ళు అక్కడ కామ్గా ఉండిపోయారు అనమాట. ఏమైనా కానీ ఎంత ఎండకైనా మనం తట్టుకొని నిలబడతాం, కానీ ఒక అర్ధగంట వర్షం పడిందంటే అస్సలు ఇంకా ఉండలేము, అసలు భలే చిరాకు అన్నట్లాగా అనిపించేస్తుంది అనమాట. సో మనకు సమ్మర్ సీజన్ వచ్చిందంటేనే, సమ్మర్ కదండి, వింటర్ సీజన్ వచ్చిందంటేనే అబ్బా ఏందబ్బా అనుకుంటూ ఉంటాము. అంటే ఈ వానల కాలం వస్తే మనకు ఇలాగే ఉంటుంది అనమాట పరిస్థితి అంతా. సో మేమంతా అయితే ఒక గ్రూప్ ఫోటో తీపిచ్చుకున్నాం అనమాట, తీసుకున్నాము. సో నేనైతే సింపుల్గా అయితే డ్రెస్ అయితే వేసేసుకున్నాను అండి. అంటే మార్నింగ్ డ్యూటీకి వచ్చాను కదా, సో ఆ డ్రెస్తోనే వెళ్ళిపోయాను, టైం అయిపోయిందని. దానితోడు వర్షం అనమాట. ఇంకా శారీ కూడా శారీ కట్టుకుందాం అనుకుంటే శారీ కట్టుకోలేకపోయాను. సో అందుకని సింపుల్గా డ్రెస్ అయితే బాగానే ఉంటుంది కదా అని చెప్పని డ్రెస్ అయితే వేసుకొని అలాగే వచ్చేసాను.
సో కేక్ ఇది. సో కిందకైతే వెళ్ళిపోతున్నాం అనమాట, దిగేస్తున్నాం ఇంకా మేము. అప్పటికే టైం నైన్ థర్టీ అలా అయిపోయింది అనమాట. సో ఇంకైతే ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి అనేసి ఇంకా దిగేసాము. ఇక్కడ ఏందో ఫుడ్ పెడుతున్నారనమాట. ఫుడ్ సెక్షన్ అయితే ఇక్కడ కింద పెడుతున్నారు. బగారా రైస్ పెట్టారు, అదేవిధంగా అయితే వడ పెట్టారు, దాంతోపాటు కేసరి కూడా పెట్టారండి. ఐటమ్స్ అయితే అంటే సింపుల్గానే చేసినట్టున్నారు వాళ్ళు. చికెన్ పెరుగు పులుసు అంద వేశారనమాట. సో కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో అయితే ఫుల్గా చూడండి. Thanks for watching.